నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ prasannanjaneya swamy వారి దేవాలయం అష్టమ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమంలో భాగంగా వరంగల్, హనుమకొండ హనుమాన్ జంక్షన్ స్నేహనగర్ కాలనీ ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఖమ్మం శ్రీ అవధూతేంద్ర భజన మండలి వారిచే 108 పర్యాయములు హనుమాన్ చాలీసా సంకీర్తన పారాయణం నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో అనేక మంది హనుమాన్ భక్తులు, భగవద్బాంధవులు పాల్గొని హనుమాన్ని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారని, స్వామివారు భక్తుల కోరికలు తీరుస్తూ అభయం అందిస్తున్నారని ఆలయ అభివృద్ధి కమిటీ వారు తెలియజేశారు.
జై జై విఘ్న వినాశక,
జై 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 గణనాయక, జై జై విఘ్న వినాశక.
జయ శుభమంగళదాయక, విద్యా బుద్ధి ప్రదాయక.
జై శుభమంగళదాయక,
వాసుదేవ
విద్యాబుద్ధి ప్రదాయక.
గజవదన గౌరీ నందన,
గజవదన గౌరీ నందన,
గజవదన గౌరీ నందన,
గజవదన గౌరీ నందన,
గౌరీ నందన,
గౌరీ నందన,
గౌరీ నందన,
గౌరీ నందన,
గంగాధర శివ శంభో నందన,
గంగాధర శివ శంభో నందన,
గంగాధర శివ శంభో నందన,
గంగాధర శివ శంభో నందన.
జై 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 గణనాయక, జై జై విఘ్న వినాయక,
జై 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 గణనాయక, జై జై విఘ్న వినాశక.
జయ శుభమంగళదాయక, విద్యా బుద్ధి ప్రదాయక.
జై శుభ.